పెద్దలు గౌరవనీయులు స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా చెస్ క్రీడా దిగ్గజం, చెస్ క్రీడకు చక్రవర్తి అయినటువంటి అన్న కరుణాకర్ రెడ్డి గారు, అదేవిధంగా చెస్ కన్వీనర్ సీఎం కప్పు వెంకటేశ్వర గారు, పిడి ఫిజికల్ డైరెక్టర్, మన చెస్ మరో దిగ్గజం రామ్మోహన్ రావు గారు, తర్వాత సతీష్ గారు, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ మరియు నాతోటి వ్యాయామ ఉపాధ్యాయులందరికీ సీఎం కప్ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు, వ్యాయామ ఉపాధ్యాయులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సీఎం కప్లో భాగంగా చెస్ మేము అడగగానే మమ్మల్ని ఆహ్వానించి ప్రధానోపాధ్యాయ గారు ఖచ్చితంగా మీరు పెట్టుకోండి సార్, మేము సౌకర్యం కల్పిస్తాం, క్రీడలు అనేది చదువులో ఒక భాగము అని ఎమ్మటే మీరు మమ్మల్ని ఆహ్వానించేందుకు మీకు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు హెడ్ మాస్టర్ గారికి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సీఎం కప్ క్రీడల్లో వాస్తవంగా క్రీడలు విద్యార్థులు చదువుతో పాటు ఆత్మస్థైర్యం, ఐక్యత, స్నేహభావం, ఆత్మవిశ్వాసం, పట్టుదల, శారీరక రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సీఎం కప్ క్రీడలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులు చదువులో ముందున్నప్పుడే, ఆటలో ముందున్నప్పుడే మీరు చదువులో ముందుంటారని చాలామంది పండితులు కానీ శాస్త్రజ్ఞులు కానీ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ చెస్ క్రీడ ఆడటం వల్ల మన మెదడు వికసించి మనకి చదువులో కూడా ముందుంటాము. కావున విద్యార్థులు మీరందరూ క్రీడలు, అన్ని క్రీడలు, చెస్, అవుట్డోర్, ఇండోర్ అన్ని క్రీడలు మీరు పాల్గొని మీరు ఇదే చెస్ క్రీడలు రాష్ట్ర స్థాయికి, జాతీయ స్థాయికి ఎదిగి మీ గ్రామ పేరు, మీ పాఠశాల పేరు, మీ ఉపాధ్యాయుల పేరు తెస్తారని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సూర్యాపేట జిల్లా చెస్ టోర్నమెంట్ కమిటీ నిర్వహించినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు గారు, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి వ్యాయామ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు వారందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, క్రీడాకారులందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. మరి నల్లగొండ జిల్లాకి ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడే చెస్కు చరిత్ర ఉంది. ఆ రోజుల్లోనే మేకల్ అభినవ్ గారు ఆ రోజు యాక్సిడెంట్లో చనిపోవడం, వారి పేరు మీద మరి నల్గొండలో స్టేడియం ఏర్పాటు చేయటం, మరి ఈ యొక్క నల్గొండ జిల్లా చెస్ ఈరోజు ఈ రకంగా ఉందంటే దాని కృషి అన్న కరుణాకర్ రెడ్డి గారి యొక్క కృషి ఎంతో ఉంది. వారు చెస్ అంటే ప్రాణం ఇస్తారు, ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళి. మరి ఆ రోజుల్లోనే ఆ సారు యొక్క సారథ్యంలోనే వాళ్ళందరినీ కూడా ఆడిపించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో విశ్వనాథ్ ఆనంద్ తర్వాత మళ్ళీ ప్రపంచ ఛాంపియన్గా ఎదగడం మన యొక్క ఇండియా నుంచి జరిగింది రీసెంట్గా 2024లో. మరి ఈ యొక్క చెస్ ఎక్కడైనా కూర్చొని ఆడొచ్చు, చాలా మేధస్సు పెరుగుతుంది. ఇది పాఠశాల స్థాయిలో కూడా విద్యార్థులకు మంచి నాలెడ్జ్ని పెంపొందిస్తుందని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన
గౌరవ ప్రధానోపాధ్యాయులు మరియు అతిథిగా విచ్చేసినటువంటి కృపాకరణ గారికి, చెస్ అసోసియేషన్ ఉపాధ్యాయులు కరుణాకర్ రెడ్డి గారికి మరియు వారి మెంబర్స్కు, అలాగే నాతోటి వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి పల్లె నుండి ప్రపంచ స్థాయి వరకు క్రీడాకారులను తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక పెద్ద ఉద్దేశంతో, ఒక మంచి సదుద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సీఎం కప్ లో భాగంగా మరి ఈ రోజు మనము సూర్యాపేట జిల్లాలో జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వహించుకుంటున్నాం. మరి ఈ టోర్నమెంట్ నిర్వహించుకోవడానికి మాకు వేదికను అందించినందుకు గాను ఈ ఉపాధ్యాయుల గారికి మా వ్యాయామోపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మరి ఎన్నో పనులు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క క్రీడాకారులను ఆశీర్వదించడం కోసం విచ్చేసినటువంటి పెద్దలు కృపాకరణ గారికి మరియు చెస్ క్రీడాకారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మరి ఏ ఉద్దేశంతోనైతే ఈ యొక్క సీఎం కప్ నిర్వహిస్తున్నారో మరి ఆ ఉద్దేశాన్ని మనం ఫుల్ఫిల్ చేయడం కోసం క్రీడాకారులందరూ కూడా తమ యొక్క శక్తి మేర ప్రయత్నం చేసి మరి రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి ఈ చెస్ క్రీడోత్సవాలలో సూర్యాపేట జిల్లాకు ఒక మంచి పేరు తీసుకురావడం కోసం మరి మీ యొక్క అందరూ కృషి చేయాలని ఆకాంక్షిస్తూ, మరి మీ యొక్క ఈ రథయాత్ర, ఈ యాత్ర జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయితో మాత్రమే ఆగిపోకుండా మరి ఇటీవలే మన 2024 సంవత్సరంలో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో గెలుచుకున్నటువంటి అతి చిన్న వయస్కుడు గుకేష్ను ఆదర్శంగా తీసుకొని మరి మీరందరూ కూడా మరి ప్రపంచ స్థాయిలో మీరందరూ కూడా రాణించాలని, మన జిల్లాకు, రాష్ట్రానికి, మన దేశానికి కూడా ప్రపంచ స్థాయిలో ఒక పేరు తీసుకురావడం కోసం మీరందరూ కృషి చేస్తారని ఆకాంక్షిస్తూ.
ఈరోజు మన జిల్లా స్థాయి చెస్ పోటీలని జూనియర్ కాలేజ్ నుంచి ఏదో శక్తి వచ్చి జెడ్పీ బాయ్స్కి తీసుకొచ్చిన ముఖ్య కారణకులైన district sports authority and SGF secretary గారు అల్లురి గారికి, మరియు ముఖ్యంగా కార్యకర్తలాగా పనిచేస్తున్నటువంటి మన పీడీలకు, పీఈటీలకు, చారీ సార్, వెంకటేశ్వర్లు గారికి, రామ్మోహన్, అదేవిధంగా దీనికి ముఖ్య భూమిక ప్లాట్ఫామ్ వహిస్తున్న చెస్ అసోసియేషన్ మొదటగా మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి మందు కృపాకర్ గారికి, సతీష్ సెక్రటరీ సతీష్ గారికి, and at the same time protocol ప్రకారం సార్, చెస్ అంటేనే గుర్తొచ్చే పేరు కరుణాకర్ రెడ్డి గారిది. ఉమ్మడి జిల్లా స్థాయిలో నాకు సార్కి నేను తెలియకపోవచ్చు, కానీ కరుణాకర్ రెడ్డి గారు is adherence to me. ఎందుకంటే మా పాప కూడా మీ స్టూడెంట్ అండి. I'm also chess player and my daughter also. నేను మా అమ్మాయికి చెస్ నేర్పుతున్న ఒక ఏదో సమ్ గ్యాప్, నేను యాజ్ ఏ మదర్గా నా బిడ్డకి ఏమైనా మెలకువలు కరెక్ట్గా చెప్పలేకపోతున్నానేమో అని నేను కరుణాకర్ రెడ్డి గారి దగ్గర నల్గొండలో నేను అప్పుడు తెలంగాణ మూమెంట్ టైంలో కూడా నేను మీ దగ్గర పంపించినండి. మా పాపను చూస్తే గుర్తుపడతారు. కాకపోతే తన స్టడీస్ ఇవన్నిటిని కూడా నేను ఒకసారి అంటే బ్యాలెన్స్ చేసుకోవడానికి నేనే డిస్టర్బ్ చేసినండి. అపాలజీ. లేదా ఈరోజు నా బిడ్డ ఏ నేషనల్ వైజ్గా ఆడే స్థాయిలో ఉండేదేమో. ఎనీహో వీళ్ళందరికీ కూడా ఈరోజు ఏదో శక్తి వచ్చి సూపర్ పవర్ చెస్ నా సంకల్పమే చెస్ని ఇక్కడికి తీసుకొచ్చినదని అనిపిస్తుంది. ఎనీహో ఈ స్కూల్ని హోస్ట్ చేస్తున్నందుకు నేను ఈ వేదిక అధ్యక్ష స్థానంలో నేను గర్వంగా ఫీల్ అవుతూ, ప్రత్యేకంగా నేను తల్లిదండ్రులకు ఏంటంటే చెస్ అనేది నేను ఇప్పుడు నా అనుభవం మీదనే చెప్తున్నా అండి. మనము ఈ రెండు బ్యాలెన్స్ చేసుకోవడానికి ఒకసారి పిల్లల్లో ఉన్న చెస్లో చాలా లాజికల్ థింకింగ్, క్రియేటివిటీ, పిల్లల్లో ఇప్పటి నుంచే మెడిటేషన్ అనేది ప్రాక్టీస్ అవుతుందండి. మెయిన్ చెస్ ఆడే పిల్లల్లో ఉండే అంత ఆ స్టెబిలిటీ, ఆ కన్సిస్టెన్సీ ఏ గేమ్లో రాదు. ఖచ్చితంగా ఆ ఎంటీ మైండ్స్ తోటి మనము, కాకపోతే ఈ రోజు ఉన్న కాంపిటీషన్ని నేనేం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే ఎస్జిఎఫ్ సెక్రటరీ గారికి, వాళ్ళకి లంచ్ చేసినాక స్టార్ట్ చేస్తారు, లేకపోతే ఏదో పిల్లల్ని ఒక మంచి మూడ్లో టైం ఇచ్చి వాళ్ళకి మంచి వాటర్ ఫెసిలిటీ అంటే మిగతా ఫెసిలిటీస్ నాకు ఉన్నంత వరకు ఇవ్వడం, మంచి కౌన్సిలింగ్ తోటి ఒక పావు గంట మెడిటేషన్ తోటి స్టార్ట్ చేస్తే పిల్లలు ఎంటీ మైండ్స్ తోటి గేమ్ ఆడతారని నేను కోరుకుంటూ, అదేవిధంగా మీరు అందరూ చేయాలి పీడీ గారు, ఎందుకంటే పీడీలందరికీ నేనే పెద్ద దిక్కు, నేను పెద్దక్కను. అప్పుడప్పుడు మిమ్మల్ని మొట్టికాయలు కూడా కొడుతుంటా నేను, ఎందుకంటే ఎప్పుడూ నా నుంచి చాలా భోజనాలు పెట్టిస్తారా, అవి పెట్టిస్తారా, ఇవి పెట్టిస్తారా అని అడుగుతుంటారు. ఈ మధ్య ఎందుకో మీరు ఏవి అడగట్లేరు, అంటే మీరు ఏమైనా దూరం అవుతుర్రా అనుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు కృపాకర్ గారు చెప్పినట్టు మీ నుంచి ఏం తీసుకోవాలో నాకు తెలుసండి, కృపాకర్ గారు ఏంటో నాకు తెలుసు. కొన్ని ఎవరి నుంచి అయితే వస్తే వాళ్ళ నుంచి తీసుకొని ఎవరితోటి కాని పనులు కృపాకర్ గారితో నాకు ఒక గట్టి నమ్మకం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎప్పుడు కూడా ఈ స్కూల్కి మీరు అనుబంధంగా ఉంటారు. మన వ్యక్తిగత సంబంధం అటువంటిదండి. ఈ స్కూల్ని ఏ రకంగా ప్రేమిస్తారో నాకు తెలుసండి. అందుకే thank you, thank you for all for.
ఒక 5 ఏళ్ళుగా మేము ఈ చెస్ అసోసియేషన్ని సెక్రటరీ సతీష్ గారు అయితే మేమైతే నిర్వహిస్తున్నాము. ఈ యొక్క చెస్ అసోసియేషన్ ప్రతి 1 మంత్ 2 మంత్స్కి ఒకసారి కార్యక్రమాలు చెస్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గెలిచిన అభ్యర్థుల్ని జిల్లానే కాకుండా రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా నేషనల్ స్థాయిలో కూడా పంపించడం జరుగుతుంది. వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడ విన్ అయినారు అని చెప్పి మాకు కూడా న్యూస్ వస్తుంది, చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క చెస్ అసోసియేషన్ మనకి మున్ముందు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాలని సతీష్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క కప్ సీఎం కప్ అనేది పెట్టడం చాలా మంచి పరిణామంగా చెప్పవచ్చు. అది ఈ యొక్క స్కూల్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో పద్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోటీ నిర్వహించడం చాలా సంతోషకరం. మనం ఒక నిమిషం ఈ పద్మ మేడం గారి గురించి చెప్పుకోవాల్సిన ఆవశ్యకత ఈరోజు ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు కలిసినా మా స్కూల్కి ఏదైనా చెయ్యండి, మా స్కూల్లో పిల్లలు చాలా చురుకుగా ఉంటారు, మంచి నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి అని చెప్పడం జరుగుతుంది. గతంలో నేను ఈ స్కూల్లో అట్లాస్ బుక్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏదున్నా మేడం కోరితే ఇస్తానని కూడా చెప్పిన, ఒక వాటర్ ప్లాంట్ కూడా అడిగింది మేడం. అది దాని తర్వాత గ్యాప్ ఎందుకు వచ్చిందో నాకు కూడా అర్థం కాలేదు. సరే, మీకు వాటర్ ప్లాంట్ కూడా ఆవశ్యకత ఉంటే మాత్రం నేను ఇస్తానని మరోసారి తెలియజేస్తున్నాను. ఇప్పుడు గుకేష్ అనే వ్యక్తి మన దేశం నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఇంటర్నేషనల్ లెవెల్లో వారు విజేతగా నిలవడం జరిగింది. గతంలో ఆనంద్ ఇలా ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా పేర్లు ఉన్నాయి. మీలో కూడా ఈ యొక్క చెస్ మీరు గేమ్ని కనుక కరెక్ట్గా నేర్చుకొని ఎత్తులు కనుక మీరు కరెక్ట్గా వేయగలిగితే మీకు ఒకటి నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే ఈ ఆట ఆడేటప్పుడు మనం ప్రతి ఎత్తుని గమనించాలి, గుర్తుంచుకోవాలి. మన యొక్క తెలివితేటల మీద ఈ యొక్క గేమ్ ఆధారపడి ఉంటుంది. మిగతా క్యారమ్ బోర్డు అలాంటి గేమ్స్ అయితే తెలివితేటలు అవసరం లేదు, జస్ట్ మన వేలుతోటి చేస్తే సరిపోద్ది. కానీ ఈ గేమ్ మాత్రం నాలెడ్జ్ చాలా అవసరం. మీ చదువుల్లో కూడా ఈ నాలెడ్జ్ ఉపయోగపడుతుంది.
అదేవిధంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ఆజం గారు ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం మనందరం సంతోషించాల్సిన విషయం. వారు ఇప్పుడే చెప్పారు, వాళ్ళు ఈ చెస్ అనే గేమ్ మీద చాలా ఆసక్తి ఉంటుంది. వారు మేము ఫ్యూచర్లో వారిని కూడా కలుపుకొని ఈ యొక్క మా అసోసియేషన్లో ముందు ముందుకు వెళ్తామని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు ముగిస్తున్నాను. Thank you very much.
ప్రతి జిల్లా అంటే ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఎందుకంటే వాళ్ళంతా కూడా చెస్ వ్యాప్తి కృషి చేస్తున్నారు. హెడ్ మిస్ట్రెస్ పద్మ గారికి, చెస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కృపాకర్ గారికి, అజాంబాయికి, వెంకటేశ్వర్లకి, సతీష్కి, ఇతర పెద్దలందరికీ నమస్కారం. సీఎం కప్ అనేది మంచి ఆలోచన సీఎంకి. తను రూరల్ టు రూరల్ నినాదంతో చేస్తున్నారు. అయితే చెస్ మాత్రం sub junior 1/1/2010 on or after born అయిన వారికి టోర్నమెంట్ ఉంది. 33 జిల్లాల నుంచి ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు చొప్పున 64, 60, 66, 66 members స్టేట్లో ఆడతారు. స్టేట్లో ఫస్ట్ ప్రైజ్ 25,000 ఉంది, సెకండ్ ప్రైజ్ 15,000, థర్డ్ ప్రైజ్ 10,000 ఉంది. మరి మన నల్గొండ జిల్లాకి ప్రైజులు రావాలని కోరుకుంటూ, చెస్ అనేది అది నిరంతర సాధన, ఇంట్రెస్ట్ అండ్ హార్డ్ వర్క్ ఉంటే ఖచ్చితంగా మరి మనకి మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఒకే ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. ఒక టోర్నమెంట్ తమిళనాడులో జరిగింది, 9 రౌండ్ల టోర్నమెంట్. అది 9 రౌండ్లకి ఆఫ్టర్ 5 రౌండ్స్ ఒక బాబుకి 5 జీరోలు వచ్చాయి. మనం కూడా ఇక్కడ 5 రౌండ్లు పెడుతున్నాం, 3 రౌండ్లు జీరోలు వస్తే ఉంటుంది ఆరో రౌండ్. ఆ బాబు 5వ రౌండ్ జీరో వచ్చి ఆడాడు, 6వ రౌండ్ ఆడాడు, 7 ఆడాడు, 8 రౌండ్ల తర్వాత ఆయనకు వచ్చిన పాయింట్ 0. చివరికి 9వ రౌండ్ కూడా ఆడాడు, ఆ రౌండ్ కూడా ఓడిపోయాడు. టోటల్ వచ్చింది 0. అప్పుడు ఆర్గనైజర్స్ ఏం చేశారంటే ఒక స్పెషల్ ప్రైజ్ ఆఫర్ చేశారు, నీ స్పోర్టివ్నెస్ బాగుంది, ఓడినా ఆడుతున్నామని. అప్పుడు ఆ బాబు ఆ ప్రైజు రిజెక్ట్ చేశారు. ఆఫ్టర్ 5 ఇయర్స్ అదే టోర్నమెంట్ ఆడి అతను 9 రౌండ్ల గాను 9 పాయింట్లు తెచ్చుకున్నాడు. అతను ఎవరో కాదు, ఆయన 5 సార్లు ప్రపంచ ఛాంపియన్ విశ్వనాథ్ ఆనంద్. నేను ఒకటే చెప్తాను, heroes become from the zeros. ఎప్పుడు కూడా హీరో ఒకేసారి హీరో కాదు, జీరో నుంచే హీరో అవుతాడు. కాబట్టి ఎన్ని జీరోలు వస్తే అంత హ్యాపీగా ఫీల్ కావాలి మనం. ఆట మీద కసి పెంచుకోవాలి. ఈ టోర్నమెంట్లో ఆడి మీ పెర్ఫార్మెన్స్ రాకపోతే మనకి వెంటనే 22 తారీఖు నాడు మిర్యాలగూడలో మన డైమండ్ చెస్ అకాడమీ తరఫున ఒక టోర్నమెంట్ జరుగుతుంది. చాలా మంచి టోర్నమెంట్ అది. ఆ టోర్నమెంట్ బ్రోచర్ కూడా ఇక్కడ మీకు ఇస్తాము. 22 సండే మిర్యాలగూడలో ఒక టోర్నమెంట్, ఒక్కరు కూడా ఆడండి.
నెంబర్ ఆఫ్ టోర్నమెంట్స్ ఆడితే మీకు ఫ్యూచర్ ఉంటుంది. మరి జిల్లా హెచ్జిఎఫ్ గారికి, డిఎస్ఓ జిల్లా చెస్ అసోసియేషన్ గారికి నా తరఫున కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank.
స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు గౌరవనీయులు పద్మ గారు మా క్రీడాకారులను ఉద్దేశించి క్రీడల యొక్క ప్రాధాన్యతను విద్యార్థులకు వివరించాలని నేను కోరుకుంటూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మీరు మంచి వాతావరణంలో గేమ్ ఆడాల్సిందిగా కోరుతూ.
ఇటు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు పరిచయం చేయ చక్రవర్తి గారు ఉన్న కరుణాకర్ రెడ్డి గారు.